అందరికీ నమస్కారం. న్యాయంగా ధర్మంగా అయితే ఈ టయానికి నేను లోపలే ఉండాలి. ప్రతిరోజు నా షెడ్యూల్ ఉదయం తొమ్మిది గంటలకు వెళ్తే లోపలికి నేను మధ్యాహ్నం లంచ్ చేసి ఎనిమిది నెలలు అయిపోయింది. ఎందుకు అవుతుంది లేటు అంటే బయట ఏం జరుగుతుందో నాకు తెలియదు. లోపలికి వెళ్ళేంత వరకే నా పని, బయటికి వచ్చేది నా చేతిలో లేదు, మీ చేతుల్లోనే ఉంటుంది. మీరు అందరు అయిపోయిన తర్వాత నేను బయటకు వస్తాను. నా యొక్క చిన్న సూచనను మీరు అర్థం చేసుకొని ముందుగా ఇక్కడికి వచ్చినందుకు మీ అందరికీ నా తరపున, మా కుటుంబం తరపున పేరు పేరున హృదయపూర్వక శిరస్సు వంచి నమస్కారాలు తెలుపుకుంటూ, అదేవిధంగా ఈరోజు నేను మీ చుట్టూనే ఇప్పటి వరకు కూర్చోలేదు. నేను రెండు వేల పదిహేడు డిసెంబర్ ఇరవై తారీఖు న్యూజిలాండ్ నుంచి ఇండియాకు వచ్చాను. అనేక సందర్భాల్లో చెప్పాను, అనేక మీడియాలో చెప్పాను, అనేక పత్రికలతో మాట్లాడాను. కానీ ఇప్పటికి కూడా ఒక అనుమానం ఏంటంటే, పది రూపాయలు ఉంటుందా, పది రూపాయలు సాధ్యమవుతుందా? ఈ పది అనేది ఏంది? ఇది ఒక బిజినెస్ టెక్నికా, ఇది ఒక రాజకీయ ముసుగా? అనేక సందర్భాల్లో కొంతమంది దాదాపు ఒక సంవత్సర కాలం నుంచి ఫేస్బుక్లో అయితేనేమి, ఇన్స్టాగ్రామ్లో అయితేనేమి, యూట్యూబ్లో అయితేనేమి, అనేక వార్తాపత్రికల్లో, మీడియాలో నైంటీ పర్సెంట్ సంతోషంగా పెడితే టెన్ పర్సెంట్ డౌట్ఫుల్గా పెట్టారు. ఆ డౌట్స్ అన్నీ కూడా ఈరోజు లోపల కూర్చొని నేను మీడియాతో మాట్లాడడం కాదు, ఈరోజు మీ ముందర కూర్చొని ఆ కమెంట్స్ ఏవైతే వచ్చినాయో వాటన్నిటికీ నేను మీ ముందరే సమాధానం చెప్పేస్తాను లైవ్గా. నెక్స్ట్ అమ్మా కంటిన్యూ కండి.
సార్ డౌట్గా ఎవరు పెట్టినారు సార్ మీకు? డౌట్ ఎవరు అన్నారు కదా,
అనేక పత్రికా ఛానల్లో, అనేక మీడియా ఛానళ్ళు, ముఖ్యంగా వాళ్ళందరికీ డైరెక్ట్గా ఇప్పుడు సమాధానం చెప్పేస్తాను లైవ్గా. ఈ రోజుతో పది రూపాయలు అనేది నిజమా కాదని ఈ రోజుతో అయిపోవాలి. ఎందుకంటే కొత్త అయిన పెళ్లి కూతురు పెళ్లి కొడుకుని కొత్తగా చూసేకొస్తారు తొలినాళ్ళలో, తర్వాత మళ్ళీ చూడరు ఎవరు. అట్లా స్టార్టింగ్లో పెట్టినప్పుడు చూడడం, ఇప్పుడు సంవత్సరం అయిపోయి రెండేళ్ళు అయిపోయాయి.
అదే ఫస్ట్ స్టార్టింగ్లో మీ హైప్ చేసినది ఎవరు అని అడుగుతాను.
అడుగుతారు.
పది రూపాయలు.
అవన్నీ పది రూపాయల ముసుగుతో.
ఇంకో మైక్ ఉందా?